Team India captain Rohit Sharma, vice captain Hardik Pandya మధ్య విభేదాలు తారాస్థాయికి చేరినట్లు తెలుస్తోంది. ఐపీఎల్ 2024 సీజన్ ఆఖరి దశకు చేరిన ఈ ఇద్దరి మధ్య ఆధిపత్య పోరు ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ సీజన్ ఐపీఎల్లో hardik pandya కెప్టెన్సీలో rohit sharma ఆడగా, అప్కమింగ్ T20 world కప్లో హిట్ మ్యాన్ rohit sharma కెప్టెన్సీలో hardik pandya ఆడనున్నాడు. అయితే ఐపీఎల్లో hardik pandya కెప్టెన్సీలోని ముంబై ఇండియన్స్ దారుణంగా విఫలమైన సంగతి తెలిసిందే. వరుస పరాజయాలతో అందరికన్నా ముందే టోర్నీ నుంచి ఎలిమినేట్ అయ్యింది. హార్దిక్ పాండ్యాను కెప్టెన్ చేయడమే ఆ జట్టు ఆట తీరును దెబ్బతీసిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ ఇవ్వడం రోహిత్ శర్మతో పాటు ఆ జట్టులోని సీనియర్ ఆటగాళ్లందరికీ ఇష్టం లేదని, దాంతో ఆ టీం రెండు గ్రూపులుగా విడిపోయిందనే ప్రచారం జరిగింది. ఇక మైదానంలోనూ ఈ ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు ఉన్నట్లు స్పష్టంగా అర్థమైంది. అయితే T20 world cup జట్టు ఎంపిక సమయంలోనూ ఈ ఇద్దరి మధ్య విభేదాలు కొనసాగినట్లు తెలుస్తోంది. హార్దిక్ పాండ్యాను ఎంపిక చేయొద్దని కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ సూచించారని ఓ నేషనల్ వెబ్సైట్ ఓ కథనాన్ని ప్రచురించింది. హెడ్ కోచ్ రాహుల్ ద్రవిడ్తో పాటు ఇతర సెలెక్టర్లు వారి సూచనలను పట్టించుకోకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో హార్దిక్ పాండ్యాను ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా T20 world cup అనంతరం rohit sharma ఈ పొట్టి ఫార్మాట్కు రిటైర్మెంట్ కూడా ప్రకటిస్తాడని పేర్కొంది. ఇక ప్రత్యామ్నాయ ఆటగాడు లేకనే హార్దిక్ పాండ్యాను జట్టులోకి తీసుకున్నామని అజిత్ అగార్కర్ సైతం టీం ప్రకటన సందర్భంగా మీడియాకు చెప్పుకొచ్చాడు. ఐపీఎల్ 2024 సీజన్లో hardik pandya దారుణంగా విఫలమయ్యాడు. కెప్టెన్సీ ఒత్తిడితో ఆల్రౌండర్గా తీవ్రంగా నిరాశపరిచాడు. 13 మ్యాచుల్లో 200 పరుగులు మాత్రమే చేసిన hardik pandya బౌలింగ్లో 11 వికెట్లు మాత్రమే పడగొట్టాడు. ఇక ముంబై ఇండియన్స్ నుంచి నలుగురు ఆటగాళ్లు T20 world కప్కు ఎంపికయ్యారు. rohit sharma, hardik pandya, Suryakumar Yadav, Jasprit Bumrah ప్రపంచ కప్కు ఎంపిక చేసిన 15 మంది జట్టులో చోటు దక్కించుకున్న విషయం తెలిసిందే. జూన్ 1 నుంచి 29 వరకు అగ్రరాజ్యం అమెరికాతో పాటు వెస్టిండీస్ వేదికగా T20 world cup జరగనుంది. ఈ వరల్డ్ కప్కి మీ ఫేవరెట్ టీం ఏంటో కామెంట్స్లో తెలియజేయండి.